హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనము ప్రీవియస్ క్లాస్లో తెలుగు సబ్జెక్ట్కి సంబంధించి పిల్లలకు ఫిల్ ఇన్ the blanks నేర్పించాం కదండి, ఖాళీలను పూరించుట. మరి ఈరోజు మనం నేర్పించిన పదాలనే సరిచేసి వ్రాయడం అనేది, అంటే జంబుల్ వర్డ్స్. మనము తికమకగా ఇస్తే పిల్లలు దాన్ని కరెక్ట్ చేసి రాయాలి. లెటర్స్ మనము నేర్పించాము. మరి ఈరోజు తికమకగా ఇస్తే పిల్లలు ఏ విధంగా సరిచేసి రాయాలి అనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందామండి. ఓకేనా?
చూసారు కదండి, మనము ప్రీవియస్ వీడియోలో పిల్లలకు క్రింది ఖాళీలను సరైన అక్షరంతో పూరించండి అంటే ఇలా ఫిల్ ఇన్ the బ్లాంక్స్ని మనము పిల్లలకు నేర్పించాం కదండి. అలా నుండి అంతఃకరణం. అయితే ఈరోజు నెక్స్ట్ యాక్టివిటీ, క్రింది పదాలను సరిచేసి వ్రాయుము. క్రింది పదాలను సరిచేసి వ్రాయుము అంటే మనము తారుమారుగా ఇస్తాము అక్షరాలను, దాన్ని వాళ్ళు సరిచేసి వ్రాయాలి. అంటే ఒక పదాన్ని మనము లెటర్స్ని తారుమారు చేస్తాము, అవి వాళ్ళు కరెక్ట్గా చేసి రాయాలి. ఇప్పుడు చూడండి, ల ఆ, దీన్ని ఒక పదం రూపొందించాలి ఈ రెండు అక్షరాలతో. అంటే వాళ్ళు నేర్చుకున్న అలా అది ఇక్కడ రాయాలి వాళ్ళు. చూడండి, నెక్స్ట్ వచ్చేసి ట ఆ ఆట. నెక్స్ట్ ల ఈ ఇలా. ఫస్ట్ పిల్లల చేత అడిగించాలి, వాళ్ళు చెప్పాక అది రాయమని చెప్పాలి. ఇక్కడ చూసుకుంటూనే రాసేస్తే సరిపోతుంది. క ఈ ఈక. నెక్స్ట్ మ ఉ ఉమా. అంటే 2 2 లెటర్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఈజీగా రాయగలుగుతారు. ఇక్కడ 3 లెటర్స్ వచ్చాయి. ల ఊ య ఊ య ల ఊయల.
నెక్స్ట్ ర ఏ ఎర్ర. నెక్స్ట్ ఏ వ డ ఏ డ వ ఏ డ వ ఏడవ. ద వ I I the వ. ఐదవ. నెక్స్ట్ ర ఓ ర ఓ ఓర. డ ఓ ఓడ. నెక్స్ట్ ధం ఔష ఔషధం. ఔషధం. నెక్స్ట్ అన్ లం the అం లం the an the లం. నెక్స్ట్ లాస్ట్ వన్ అంతఃకరణం క. ఇది కొంచెం పెద్దగా ఉంది అందుకని ఈజీగా ఉండేటట్టు అంతః కరణం. అంతఃకరణం. ఈ విధంగా విద్యార్థుల చేత రాయించాలండి. క్రింది పదాలను సరిచేసి వ్రాయము. చూడండి, ఇవి మనం ఇవ్వాలి, ఇటువైపువి సరిచేసి పిల్లల చేత రాయించాలి. చూడండి, ఇలా ఇవి పిల్లల చేత ఇలా రాయించినప్పుడు పిల్లలు తికమక పడకుండా వాళ్ళు రాయగలగాలి. ఇంకప్పుడు వాళ్ళకి వచ్చినట్టు. ఓకేనా అండి? చూసారు కదండి, ఇలాంటివే కాకుండా మీరు ఇంకా కృత కృత ఏమైనా ఉంటే యాక్టివిటీస్ పిల్లల చేత చేయించండి. ఇలాంటివి చేయించడం వల్ల ఏంటంటే పిల్లలు ఆడుతూ పాడుతూ నేర్చుకోగలుగుతారు, కరెక్ట్గా రాయగలుగుతారు, చదవగలుగుతారు. మిస్టేక్స్ లేకుండా ఏ విధంగా రాయాలి, ఏ విధంగా పలకాలి, ఇవి అన్నీ కూడా పిల్లలు నేర్చుకుంటారు. మనం ఎన్ని ఎక్కువ చేయించితే అంత మంచిది పిల్లల చేత. కాబట్టి క్రొత్తవి నేర్పించడం ఇక్కడ ఆపేసి ఆ నుండి అహా వరకు మనం వర్డ్స్ నేర్పించాం. ఇవి ఒక 3-4 డేస్, లేదంటే ఇంకా కొంతమంది పిల్లలకు లేటుగా వస్తాయి. అలాంటి పిల్లలకు ఒక 1 వీక్ ఇలా పెట్టేసి ఇవి వచ్చేదాకా చాలా ప్రాక్టీస్ చేయించితే పిల్లలు ఈజీగా రాయగలుగుతారు, చదవగలుగుతారు, మిస్టేక్స్ లేకుండా. నెక్స్ట్ వచ్చేసి పిల్లలు అర్థం చేసుకుంటారు. ఓకేనా అండి? మరి ఈ రకంగా నేర్పించండి. ఇంకా మ్యాచ్ the following కూడా చేయించవచ్చు. ఒక చిన్న ఇవన్నీ నేర్పించాక ఒక చిన్న టెస్ట్ని కండక్ట్ చేయండి. అలా చేయడం వల్ల పిల్లలకు మార్క్స్ ఎన్ని వస్తాయి, బైకి బై వస్తే పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా తక్కువ మార్క్స్ వస్తే పిల్లలు ఇంకా నేర్చుకోవాలనే ఉత్సాహం అనేది పిల్లలకు వస్తుంది. కాబట్టి చిన్న చిన్న ఎగ్జామ్స్ కూడా పిల్లలకు కండక్ట్ చేయండి, డిక్టేషన్ రాయించండి. ఓకేనా అండి? మళ్ళీ నేను కా వర్డ్స్ క ఖ గ ఘ నెక్స్ట్ వీడియోలో నేర్పిస్తానండి. ఓకేనా అండి?
చూసారు కదండి, మరి పిల్లలు ఈ విధంగా అంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు ప్రాక్టీస్ చేయించండి ఖాళీలను, అదేవిధంగా జంబుల్ వర్డ్స్, నెక్స్ట్ డిక్టేషన్ చెప్పండి, ప్రతిరోజు కూడా రాయించండి. అదేవిధంగా అక్షరమాల మనము నేర్పించాము కాబట్టి పిల్లలు మర్చిపోకుండా కనీసము ప్రతిరోజు రాయించండి. అలా కుదరని పక్షంలో డే బై డే ఒకరోజు విడిచి ఒకరోజు అయినా సరే పిల్లల చేత రాయించండి. ఎందుకంటే వాళ్ళు త్వరగా మర్చిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లల చేత అక్షరమాల రాయించండి. ఇవన్నీ ఆ నుండి అహా వరకు వచ్చిన పదాలు కూడా రాయించండి, డిక్టేషన్ చెప్పండి. ఓకేనా అండి? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.